Telangana రావాలని దశాబ్దాలుగా ప్రజలు కోరుకున్నారు. ప్రజలు కోరుకున్నారు కాబట్టే ప్రత్యేక రాష్ట్రం వచ్చింది. వచ్చి 10 ఏళ్లు కూడా అయ్యింది. ఇప్పుడు ఆర్భాటంగా ఆవిర్భావ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. కొత్తగా పాటల గురించి, చిహ్నాల గురించి చర్చలు చేస్తున్నారు. కానీ సామాన్యుల బతుకు చిత్రం గురించి మాత్రం ఎవరూ మాట్లాడడం లేదు. మన telangana ఎలా ఉందో ఎవరికీ అక్కర్లేదు. హాలీవుడ్ స్థాయిలో ఓ పాట ఉంటే సరిపోతుంది. బాలీవుడ్ రేంజ్లో ఓ రాజముద్ర ఉంటే చాలు. 10 ఏళ్ల telangana వల్ల ఏమొచ్చింది? మ్యాప్ మారింది, ముఖ్యమంత్రులు మారారు. ప్రత్యేక రాష్ట్ర సాధన ఒక kcr, ఒక revanthకు అవకాశం ఇచ్చింది. kcr 10 ఏళ్లు telanganaపై తనదే పేటెంట్ అన్నట్టుగా వ్యవహరించారు. కాదు పొమ్మంటే revanth వచ్చాడు. kcr Mudra లేని telangana నిర్మాణిస్తానంటాడు. Telangana తల్లి, telangana పాట, telangana అధికారిక చిహ్నాలను మారుస్తానంటాడు. ఇందుకోసమేనా revanthకు ప్రజలు అధికారం అప్పజెప్పింది? kcr Mudra లేకుండా చేయాలంటే ఏం చేయాలో revanthకు తెలియడం లేదా? Telangana ఊళ్ళు ఎలా ఉన్నాయి? పొలాలకు నీళ్ళొస్తున్నాయా? పిల్లలకు కొలువులొస్తున్నాయా? ఖజానా నిండుగా ఉందా? ఇది కదా ఆలోచించాల్సింది. ఈ ప్రశ్నలకు కదా జవాబివ్వాల్సింది. ఇప్పటికీ వరుణుడు కరుణిస్తేనే పొలాలు పచ్చగా ఉంటున్నాయి. వానలు లేకుంటే బీళ్లుగా మారుతున్నాయి. దీనికి ఇప్పుడున్న పరిస్థితే నిదర్శనం. kcr పోగానే నీళ్లు మాయమవ్వడానికి ఇదేమీ మ్యాజిక్ కాదు. కల్లాల్లో ధాన్యం ఎందుకు తడిసిపోతోంది? విత్తనాల కోసం రైతన్నలు రోడ్లపై కొట్లాడే పరిస్థితి ఎందుకొస్తోంది? ఇక పిల్లలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో యూనివర్సిటీలకు పోయి అడిగితే అక్కడి హాస్టల్స్లో ఏళ్ల తరబడి ఉన్న విద్యార్థులే చెబుతారు. ఇక ఖజానా ఎంత లోటున్నదో revanth reddyకి ఇప్పటికే అర్థమై ఉంటుంది. 6 నెలలకే ఇన్ని ప్రశ్నలేస్తారా అంటారేమో కానీ సరైన దశ దిశ లేకుంటే మరో 10 ఏళ్లు ఇలాగే గడిచిపోతుంది. ఏవో కొన్ని పథకాలతో ప్రజలను కొన్నాళ్లు మభ్యపెట్టగలరే కానీ telanganaకు దేశ చిత్రపటంలో ప్రత్యేక స్థానం తీసుకురాలేరు. జనం ఎవరి ఆధారం లేకుండా సొంత కాళ్లతో నిలబడిన నాడు, సాగు భూములన్నీ తడిసిన నాడు, అప్పులు లేని telangana ఏర్పడిన నాడు ప్రపంచమంతా telangana పాట మార్మోగుతుంది. అంతర్జాతీయంగా telangana Mudra చెరగని ముద్ర అవుతుంది.